ఉప్పొంగెలే godavari ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి వేదమంటి మా godavari, శబరి కలిసిన godavari, రామచరితకే పూదారి, ఏసై
వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది Rajahmundry వెళ్ళామని చెప్పేసి. ఈ రోడ్స్ చూస్తే చిన్నప్పుడు నా మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. చిన్నప్పుడు ఏ ఫంక్షన్ ఉన్నా ఏ ఫెస్టివల్ ఉన్నా Rajahmundry వెళ్ళిపోయేవాళ్ళం. ఎందుకంటే అప్పట్లో తణుకులో అవైలబుల్గా లేదు కాబట్టి. ఇది పుష్కర్ ఘాట్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేశానంటే మా మరాఠీ కొలీగ్స్కి మన Rajahmundry అంటే చాలా ఇష్టం అనమాట. నిజంగా వాళ్ళు మన సౌత్ ఇండియన్ ట్రెడిషన్ని చాలా ఇష్టపడతారు. చాలా ఇయర్స్ తర్వాత అయితే వచ్చాను కదా Rajahmundry. నా ఓల్డ్ మెమరీస్ అన్నీ అలా గుర్తొచ్చేసరికి చాలా మంచిగా అనిపించింది.
ఉప్పొంగెలే godavari ఊగిందిలే చేలోవరి.
వీడియో ఉన్న Rajahmundry వాళ్ళు చూస్తే కనుక కింద కమెంట్.